Nagole division Anand Nagar sun rise hospital ఎదురుగా ప్రొప్రైటర్ వేణుగోపాల్ రెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసిన హెచ్కే హౌస్ ఆఫ్ కర్రీస్ తమ రెండవ బ్రాంచ్ను బండ్లగూడ ఆనంద్ నగర్లోని లాఫ్ట్ బార్ పక్కన ఘనంగా ప్రారంభించింది. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, మా వద్ద శుచి శుభ్రతతో ఎంతో క్వాలిటీతో అందుబాటు ధరల్లో veg and non veg curries, meals, chicken biryani, చపాతీలు, పరోటాలు లభిస్తాయని తెలిపారు. పార్టీ ఆర్డర్లు కూడా తీసుకుంటామని పేర్కొన్నారు. ఒకసారి మా కర్రీ పాయింట్లకు విచ్చేసి మా రుచులను ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు nine triple six nine triple six four three మరియు nine triple six zero double six zero five six నెంబర్లకు సంప్రదించాలని కోరారు.
రెగ్యులర్గానే వస్తుంటాము. We stay near by అనమాట ఇక్కడ రాజీవ్ స్వగృహలోనే. అండ్ ఎస్పెషల్లీ నాన్ వెజ్ అయితే డెలిషియస్గా ఉంటుంది. బోటీ కర్రీ కానీ, లివర్ ఫ్రై కానీ, అండ్ మటన్ లివర్ కానీ, అండ్ వెజ్ వెజ్ కర్రీస్ కూడా సాంబారు, పప్పు అండ్ బెండకాయ ఫ్రై ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. సో we are రెగ్యులర్గా వస్తుంటాం. Thank you.
నమస్తే అండి. హెచ్కే కర్రీ పాయింట్ మంది, హెచ్కే హౌస్ ఆఫ్ కర్రీస్ అండి. ఆనంద్ నగర్లో ఉంది ఒక బ్రాంచ్. ఇప్పుడు నియర్ బై ఆనంద్ నగర్లో ఉన్న లాఫ్ట్ బార్ పక్కన మనం సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశాము. మన ఫుడ్ చాలా మందికి తెలుసు అండి ఎలా ఉంటుందో. కాకపోతే మళ్ళీ మనం దీంట్లో పెట్టాల్సి వస్తుంది. హైజెనిక్ ఫుడ్ ఉంటుందండి మన దగ్గర. మనం ఆయిల్ అయితేంది, క్వాలిటీ అయితేంది, క్వాలిటీలో కాంప్రమైజ్ కాను నేను. ఫస్ట్ ఈవినింగ్ చపాతీ అయితేంది, పరోటా అయితేంది, ఈవెన్ నా non veg chicken fry, chicken liver, బోటి, మటన్ లివర్, ఫిష్ కర్రీ, ఆ నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ప్లస్ వెజ్లో వచ్చేసి మనకి మన దగ్గర ట్వంటీ ఐటమ్స్ వరకు ఉంటాయండి. ఆ, పచ్చి పులుసు అందరికీ ఫేమస్, తెలంగాణ ఫేమస్ పచ్చి పులుసు ఉంటుంది మన దగ్గర. ప్లస్ బెండకాయ ఫ్రై, మార్నింగ్ టైంలో ఆలూ ఫ్రై, వంకాయ టమాటా ఫ్రై, పప్పు, సాంబార్, మిల్ మసాలాలో వంకాయ మసాలా, మిల్ మేకర్, ఆ, చోలే మసాలా ఇక్కడ ఎక్కడ కర్రీ పాయింట్లలో మన దగ్గర దొరకదు. మన దగ్గర ఎస్పెషల్లీ చోలే మసాలా బాగుంటుందండి వెజ్ వెజ్ కర్రీలో. మీరు వచ్చి ట్రై చేయొచ్చు. ప్లస్ దాంతోపాటు మన దగ్గర క్యాటరింగ్ ఆర్డర్ కూడా ఉంటుంది. ఈవినింగ్ మా మార్నింగ్ నుంచి లెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. మీల్స్ ఉంటాయి, బిర్యానీ ఉంటుంది, చికెన్ బిర్యానీ మాత్రమే ఉంటుంది మన దగ్గర. ప్లస్ పార్టీలో ఏ పార్టీ కావాలైనా మనం ఆర్డర్స్ ఇస్తాం, ఆర్డర్స్ తీసుకుంటాము, ఇచ్చేస్తాను. అది మీకు ఎలా అంటే అలా చేసి ఇస్తాను. ఇంకొకటి, అందరూ కర్రీ పాయింట్స్ అంటే ఆయిల్ ఏది వాడతారు, చపాతీలలో పిండి ఏది వాడతారు, పరోటాలు ఎలా వాడతారు, అది క్వాలిటీ అనేది చూసుకుంటారు. నేను మీ ముందు కళ్ళ ముందు చూపించి చేసిస్తాను. చపాతీ అయినా సరే, పరోటా అయినా సరే, ఏ పిండి వాడుతున్నా, ఆయిల్ ఏది వాడుతున్నా అనేది. పామ్ ఆయిల్ అనేది మనం యూజ్ చేయడం జరగదు. ఇది కంప మనం ఈవెన్ ఏ టెస్ట్ పంపించుకున్నా కూడా మనకి ఉంటుంది. అది క్వాలిటీలో కాంప్రమైజ్ కాను, అది అంతే అండి. Thank you. ఒకసారి విజిట్ చేయండి. మన మన రెండు బ్రాంచులు ఉన్నాయి. ఆనంద్ నగర్ చౌరస్తా సన్ రైజ్ హాస్పిటల్ ఎదురుగా ఒక బ్రాంచ్, ఇంకొకటి ఆనంద్ నగర్లోనే లాఫ్ట్ బార్ పక్కన ఒక బ్రాంచ్. ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసి మీ సజెషన్స్ ఉన్నా చెప్పొచ్చు నాకు, ఏమైనా చేంజెస్ ఉన్నా నేను నేను చూసుకుంటాను. నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine triple six nine triple six four three. నా పేరు వేణుగోపాల్ రెడ్డి.